రైస్ బీన్స్, అవి క్లోవ్ బీన్సే, కాకరకాయలు, వింగ్ బీన్స్, ఈ Squash, bell squash, బెల్ అది మీరు అది అబ్రాడ్లో స్క్వాష్ అంటారు కదా, అది బెల్ షేప్లో ఉంది కాబట్టి అది అది తీసేద్దాం.
బాబోయ్ టెస్ట్ ఇప్పుడు botany test. pumpkin అన్నారు మీరు మా భాషలో స్క్వాష్. కింద
బ్లూపర్స్ వచ్చినాయా? హలో ఫ్రెండ్స్, ఇవాళ మన గార్డెన్కి గెస్ట్ వచ్చారు. మీరు ఆల్మోస్ట్ అందరూ గుర్తుపట్టే ఉంటారు, రికగ్నైజ్ చేసే ఉంటారు, రవి గారు, రవి తెలుగు ట్రావెలర్ Channel.
channel.
Okay, so ఇవాళ వైజాగ్ వచ్చారంట, సో కాల్ చేశారు, విజిట్ చేస్తారు.
వైజాగ్ రావడం కాదండి, వైజాగ్ మా ఊరు, మీలాగే మా ఊరు కూడా Vizag.
మీ ఊరా? Okay okay, so call చేశారు.
So native.
ఆయన వీడియో చేసుకుంటున్నారు, మన వీడియోలో కూడా ఆయన ఇంక్లూడ్ చేసాము. ఇవాళ హార్వెస్ట్ యాక్చువల్లీ కొంచెం తగ్గినాయి కదా, లాస్ట్ వీక్ కూడా తగ్గినాయి. సో ఇవాళ హార్వెస్ట్లో ఆయన ఇంక్లూడ్ చేద్దాం. ఓకే, సో ఇవాళ ఏమేమి వస్తాయో చూద్దాం. ఓకే, అండ్ ఆయన గురించి కూడా చిన్న ఇంట్రడక్షన్ ఆయన ఇచ్చేయమన్నా.
ఓకే, సో మాది అంటే నేను పుట్టింది ఒడిశాలో, కానీ అంతా పెరిగింది ఇక్కడ, చదువుకుంది కూడా ఈ- ఈ ఫామ్ ఉన్నకి చాలా దగ్గరలో గుడిలోవా స్కూల్లోని ఐదో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు చదివాను. తర్వాత బీవీకే కాలేజ్, తర్వాత ఏవిఎన్ కాలేజ్, తర్వాత సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, తర్వాత నైన్టీన్ నైన్టీ సిక్స్లో నేను యూఎస్ వెళ్ళిపోయాను. ఇరవై ఎనిమిది ఏళ్ళు అయింది అమెరికాలో ఉంటున్నా. పేరుకి అమెరికాలో ఉంటున్నా కానీ ఏ- ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి ఇండియా వచ్చేస్తుంటా. అంత ఎఫినిటీ ఇండియా అన్న వైజాగ్ అన్న. సో ఈ మధ్యనే నేను నా last country one ninety five out of one ninety five ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కంప్లీట్ చేసేసిన ఏకైక తెలుగువాడిని. సో ఆ, నిన్న ఒక కామెంట్ పెట్టారు, నేను మారేడుమిల్లి వీడియో పెడితే ఒక సబ్స్క్రైబరు అన్న మ్యాడ్ గార్డెనర్ని కలు అని. వెంటనే అంటే మన ఛానల్ ఉంటే మన ఛానల్లోనే మనం బిజీ అయిపోతాం, వేరే ఛానల్ చూడడానికి టైం ఉండదు. ఆవిడ కేసులో కూడా అదే. సో అందుకని మ్యాడ్ గార్డెనర్ అని చూస్తే వావ్ అనుకున్నా. తర్వాత ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశా, మేడం చూడలేదు. సో కామన్ ఫ్రెండ్ ఉన్నాడు మనకు ఆదాన్ సుధీర్ అని. సో ఆయనకి మెసేజ్ చేస్తే ఆయన నెంబర్ ఇచ్చాడు. కాల్ చేసిన వెంటనే సరే రేపే రండి ఫామ్కి వెళ్తాం హార్వెస్ట్ అన్నారు. సో వెరీ చాలా సంతోషం వచ్చినందుకు. అండ్ ఈ చిన్న ఫామ్లోని ఎన్ని రకాలు చేయొచ్చో అంటే మనం అనుకుంటాం సరే చిన్న ల్యాండ్ పెద్ద land the size doesn't matter, ఇంత స్పేస్లో కూడా ఎంత ప్రొడక్టివ్గా ఇవన్నీ చేస్తున్నారని చాలా ఇన్స్పిరేషన్ అనమాట, in more ways than one. So అందుకని very happy and thank you అండి మీ ఫామ్కి ఇన్వైట్ చేసినందుకు. సో ఇవాళ మీ హార్వెస్ట్లో చూద్దాం ఏమి ఉంటాయో.
My pleasure. Yeah, okay, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. So మనం ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, ఇవి బయట దొరకనివి కూడా మనం పెంచుకోవచ్చు.
Education ఓహో, బయట దొరకంది ఇంటి ఇచ్చేసారు.
ఇది బయట దొరకదు, ఇది నార్త్ ఈస్ట్ లో ఉంటాయి మోస్ట్లీ.
ఆహా, ఏమంటారు దాన్ని?
వింగ్డ్ బీన్స్ అంటారండి.
వింగ్డ్ బీన్స్ అంటారు.
యా, బీన్స్
సో ఇది ఒక రకమైన బీన్స్ చూడండి. ఇది మామూలు బీన్స్ వండుకునేట్టు వండుకుంటారా?
ఫ్రై చేసుకోవచ్చు, టమాటో వేసి కర్రీస్.
అది తినే తినొచ్చేలాగా
ఇదిగోండి లోపల ఇలా ఉంటుంది, తినండి. ఇది కొంచెం తినొచ్చు, తినండి, ఏమవ్వదండి.
తినేస్తున్నా. ఏమో ఏమైనా అయితే ఆవిడే రెస్పాన్సిబుల్. ఓకేనా?
ఇది కొంచెం ముదిరింది, ఇంకా లేతగా ఉన్నాయి, తినొచ్చు.
సో బేసిక్గా చిక్కుడుకాయలానే ఉంది టేస్ట్ ఎగ్జాక్ట్గా,
మీరు నానపెట్టిన పెసలు కదా, అలాగే ఉంటాయి అన్నమాట.
బఠానీలు స్టైల్. ఓకే,
ఓకే, సాలెడ్ లాగా తినొచ్చు. ఈ వీటిలో త్రీ వెరైటీస్ ఉన్నాయండి మన గార్డెన్లో. షార్ట్, ఇది లాంగ్ అండ్ పర్పుల్ కలర్ ఉంది.
సో ఇవాళ ఎన్ని వస్తాయి చూడాలి, చూద్దాం.
చూద్దాం.
నేను నేను యాక్చువల్లీ ఇంకోటి, నేను ఎవరు గార్డెనర్స్ చూసినా, చిరంజీవి గారు కూడా ఒకసారి ఏదో ఆనపకాయ వేసామని ఒక కత్తి ఇలాంటి పట్టుకొని కోస్తారు, ఎందుకు అలాగా?
You can even harvest. మా ఆయుధం అంట
అదే నాకు నాకు ఆల్వేస్ క్యూరియాసిటీ.
ఇది.
ఆ చిరంజీవి గారు వీడియో చూసారు ఒకటి, నేను ఆనప గింజలు వేసాను, ఆనపకాయ వచ్చింది, కట్ చేద్దాం అనేసి అది తీసుకుంటాక నేను అనుకున్నా ఇలా కట్ చేసి వచ్చేస్తుంది కదా, ఎందుకు
ఇది ప్రూనర్ అండి. మా ఆయుధం లేదు, అలా కట్ చేస్తే రాదు.
రాదా అంటే ఇలా విరపలేము.
అవన్నీ విరపడం అంటే మొక్క లాగితే డ్యామేజ్ అవుతుంది కదా, So కొంచెం జాగ్రత్తగానే కొన్ని వచ్చేస్తాయి ఇలా.
I see I see. So so ఇది this is not just aesthetics మాట, it's practicality. Okay, and so ఇవాళ హార్వెస్ట్ సీజను కాబట్టి హార్వెస్ట్ డే నాకు కూడా ఛాన్స్ ఇచ్చారు. ఈ బఠానీల గురించి చెప్పారు, ఈ బీన్స్ గురించి. నేను ఎప్పుడు ఈ బీన్స్ నేను చూడలేదు. టేస్ట్ అయితే చేశాను, టేస్ట్ మాత్రం రెగ్యులర్ బఠానీలు ఉంటాయి కదా, బఠానీలు పచ్చి బఠానీలు టేస్ట్లో ఉంది. కానీ చూడడానికి మాత్రం వింగ్డ్ బీన్స్ అంటే భలే ఉంది. నార్త్ ఈస్ట్ అంటే అస్సాం
వింగ్ బీన్స్ అంటే ఇదిగోండి రెక్కలు ఇవి, ఈ ఫోర్
రెక్కలు. ఓహో, ఆహా. ఇవి మామూలుగా కుక్ చేసేసుకుంటారా వంటలాగా? ఓకే.
ఫ్రై అవుతుంది కర్రీస్.
ఈ టూ టూ స్మాల్ ఇది ఉండండి, నేను నేను కట్ చేస్తాను.
నో నో మీరే
నాకు ఛాన్స్ ఇచ్చారు కానీ గార్డెన్తో అంత అటాచ్మెంట్ ఉంటుంది, ఆవిడే కట్ చేసి నాకు ఇస్తున్నారు, అలా కాదు నేనే కట్ చేస్తానని.
లేదు లేదు, ఇలా అంటే అయిపోతుంది.
నేను చిన్నప్పుడు స్కూల్ కాలేజీలో మొక్కలు పెంచేవాడిని, వేరే వాళ్ళు ముట్టుకుంటే మనకి మీకే జనరల్.
లేదు లేదు, అలా మా మీకు మా పర్లేదండి.
సో ఇవి చిన్నవండి, ఇవి టూ స్మాల్ టు హార్వెస్ట్ కదా
మళ్ళీ మేము నెక్స్ట్ వీక్ వస్తాం కదా, అప్పటికి ముదిరిపోతాయి, ముదిరిపోతాయి, కోసేయచ్చు.
ఇది. ఆహా, అప్పుడు వదిలేస్తారు. ఆహా, ముదిరిపో, ఓ తీసేయాలా?
సో కోసేయచ్చు ఇవి, ఇవి పర్ఫెక్ట్ సైజు.
ఆహా. సో ఇప్పుడు బీన్స్ మీకే కాకుండా మీ లొకాలిటీలో అందరికీ శుభదినం అన్నమాట ఇవాళ, అంతేనా? రోజు ఇస్తుంటారా?
సో అన్నీ మాకు ఎక్కువ అయిపోతాయండి.
సో భలే ఉంది. కోసేస్తున్నా, నా దగ్గర సిజర్స్ లేదు, మేడం దగ్గర ఉన్నట్టు కాబట్టి చేత్తో కోసేస్తాను. లోపల చూడండి ఎన్ని ఉన్నాయో. వావ్, సూపర్ అండి. లోపల కూడా ఉన్నాయి, వెళ్ళాలా?
ఓకే, ఉంటాయండి, అటువైపు నుంచి వెళ్ళొచ్చు.
ఓ చాలా ఉన్నాయి. అబ్బో చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. ఏవో బయట నుంచి చూస్తే అసలు ఏం లేవు అన్నట్టు అనిపించింది, లోపల ఒంగోని చూస్తే ఎన్ని, ఓరి నాయన ఎన్ని ఉన్నాయి.
గార్డెన్ వచ్చినప్పుడు ఏముంటాయో అనుకుంటామండి, ఎప్పుడైనా సరే ఏమీ లేకపోయినా ఆ టేబుల్ సరిపోదు.
కరెక్ట్ కదా? మీరు మ్యాడ్ గార్డెనర్ అని ఒక వెజిటబుల్ షాప్ పెట్టొచ్చేమో ఇంకా. అంటే ఇన్ని వస్తే ఏం చేస్తారు, పడలేరు కదా.
అవును, అడుగుతారు, మాకు కూడా దొరుకుతాయి అన్నట్టు.
చూసారా, అమేజింగ్,
ఓకే,
చాలా ఉన్నాయండి. ఓరి బాబోయ్,
కింద చూపించు ఒకసారి.
చూడండి ఎన్ని ఉన్నాయో. వావ్, ఇలాంటి గంపలు ఎన్ని తేవాలి మీరు ఇప్పుడు?
ఉంటాయి.
కాదు, ఇది ఇది ఒక్కదానికే అయిపోయింది,
ఇది వెళ్ళి ఆ టేబుల్ మీద పెట్టేసి వస్తామండి.
చాలా ఉన్నాయండి ఇంకా. సో ఇదేంటండి ఇక్కడ?
నల్లేరు అంటారండి.
నల్లేరు.
అయ్యా,
నల్లేరుపై నడక అంటారు. ఎందుకు నల్లేరుపై నడక అంటారో తెలుసేమన్నా మీకు?
అది నాకు కరెక్ట్గా చెప్పలేను కానీ ఇది ఏంటంటే యాక్చువల్గా మనకి బోన్స్ విరిగిపోయిన బోన్స్ కూడా అతికిస్తుంది.
అమ్మో,
బోన్ స్ట్రెంగ్త్ కోసం ఇవి వాడతారు.
విరిగిపోయిన బోన్స్ అతికిస్తుంది అంటే ఇంకా రోజు నల్లేరు కొనుక్కొని తినాలి. అయితే బోన్స్ ఎక్కడ ఇరిగిపోయి ఉంటే క్యాక్టస్ అలాగే చూడ్డానికి.
ఇవి క్యాక్టస్ ప్లాంట్ అండి, చాలా మంచిది మాట. ఇదిగోండి, పచ్చళ్ళు చేసుకుంటారు, పులుసులు, కూరలు కూడా వండుతారు. ఇదిగో తింటామండి.
ఏం బీన్స్ ఇవి? మనుషులు తినరా అయితే? మనం కూడా తింటాం.
ఇవి లోపల సీడే యూజ్ చేసుకుంటాము.
లోపల సీడ్ యూస్ చేసుకుంటారు. ఇవి ఒక రకమైన బీన్స్.
అవును,
అది ఎండిపోయే కూడా ఎన్ని వస్తున్నాయి చూడండి.
అయిపోయింది ఇంకా సీజన్. ఈ మొక్కలు తీసేసి వేరే పెట్టుకోవాలి.
ఓహో, ఇది యాన్యువల్.
సో మాకు లిమిటెడ్ స్పేస్ కదండి, సీజనల్.
సో ఇది యాన్యువల్ అండి. ఏ రోజు సీజనల్ తీసేసి మళ్ళీ వేయాలి.
మళ్ళీ ఇంకో రకం పెట్టుకుంటాం.
ఓహోహో, ఇంకో ఇంకో
మోస్ట్లీ ట్రీస్ అవి మనకి పెరినియల్ కింద వస్తాయి.
పెరండియల్.
ఇవి మనకి త్రీ మంత్స్ అండి, ఎవ్రీ త్రీ మంత్స్కి మార్చుతూ ఉంటాం.
ఓకే ఓకే,
సో ఇప్పుడు వింటర్ అయిపోతుంది కదా, next summer crops seeds seedlings అవి రెడీ చేసుకుని పెట్టుకోవాలి.
సూపర్.
ఓకే, ఇవి అయిపోయినాయి చూడండి, ఆల్మోస్ట్ మాకు అయిపోయినాయి. ఈ సెకండ్ టైం కూడా హార్వెస్ట్ చేసాం.
అవునా?
ఓకే, అది మీకు బ్లూ కలర్లో కనపడుతుంది.
పసుపులో నల్ల పసుపు
ఇదిగోండి,
టేస్ట్ ఏమైనా వేరే ఉంటుందా?
టేస్ట్ కాదు, ఇది మెడిసినల్ యూస్కి, క్యాన్సర్ ట్రీట్మెంట్కి వాడతారు. ఇక్కడ మీకు చూసారా,
ఓ, అక్కడ ఆర్థోపెడిక్స్ బోన్స్ ట్రీట్మెంట్ చూసాం, ఇప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్ అంట. నల్ల పసుపు చూసారా, ఇది క్యాన్సర్ ట్రీట్మెంట్కి వాడతారంట.
ఇక్కడ వెయిన్.
ఇంట్రెస్టింగ్.
ఓకే, సో ఇది బ్లూ కలర్లో ఉంటుందండి పిగ్మెంట్. క్యూకర్మిన్ మనకి పసుపుది ఎల్లో కలర్లో ఉంటుంది కదా, ఇది బ్లూ ఉంటుంది అన్నమాట.
ఓకే
సో అండ్ ఏదో పూజలకు కూడా వాడతారు.
ఓకే సూపర్. ఇక్కడేనా
పడండి, పైన కనపడుతున్నాయి
చూడండి, నల్ల పసుపు అయిపోయింది. ఓ, ఆగరకాయలు,
కాదు, కొయ్యండి.
సీతాఫలమా, రామాఫలం. బాబా మేడం నాకు టెస్టులు పెడతారని తెలియక ప్రిపరేషన్ లేకుండా వచ్చేసాను. ఏంటి చెప్పండి?
ఎయిర్ పొటాటోస్ అంటారు.
ఎయిర్ నేను అసలు వినలేదు నా జీవితంలో.
పొటాటోస్ లాగా ఉన్నాయి కదా, అది ఎయిర్లో హ్యాంగ్ అవుద్ది.
సో ఎయిర్ పొట్
ఆ కాకరకాయ చూస్తానన్నారు కదా, పైన ఉన్నాయి చూడండి.
ఏవి ఇవా? నా favourite, one of my favourite vegetables
అక్కడ అయ్యో చిన్నవి కూడా కోసాను.
ఎక్కడ. సో లవ్లీ ఎక్స్పీరియన్స్ చూసారా, హార్వెస్టింగ్. ఏదో నేను వీడియో చేసుకుందాం అనుకున్నాను కానీ నా పని కూడా చేయిస్తున్నారు, ఇవన్నీ తీస్తున్నమాట.
ఓకే, అటువైపు
మా ఆవిడ వీడియో చూసి చాలా హ్యాపీ అవుతుంది, ఏ పని చేయవు కదా వేరే దగ్గర చేయి పని అని.
ఆర్చ్ చివరన
ఇక్కడ ఇక్కడ
సమ్వేర్ పైన అది లోపల కనపడుతుంది చూడండి. ఇటు ఇటు వచ్చి చూడండి,
ఇదా
ఇటువైపు ఉందా అక్కడ? ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది నాకు, అదిగో.
ఇదా
అది ఆహా లేదు, కొయ్యండి.
డ్రై అయిపోయినట్టుంది.
ఇది ఇంకొక రకం అండి.
అబ్బో,
ఇది పైన సర్ఫేస్ కొంచెం రఫ్గా బొడుపుల్లా ఉందా, ఇది ప్లెయిన్ మాట.
ఆహాహా, ఓహో, మరి ఉంచేస్తే పెద్ద అవుతుందా?
ఇది ఇంత సైజ్ అవుతుంది. పాద ఎండిపోయింది కదా, ఇంకా సీజన్ అయిపోయింది.
సీజన్ అయిపోయింది. ఏమంటే చెరుకు చెరుకు పోయాలంట, వెళ్దాం. జస్ట్ విరగొట్టేయడమేనా?
కింద వర కింద నుండి వేసేయండి.
ఇలా కాలు ఇచ్చా
అవి మొన్న కోసేసాము,
తర్వాత చెరుకు వెరీ ఏదో చెరుకు బాగుంది. ఏదో హార్వెస్ట్ అవుతుంది కానీ ఎన్ని రకాలు వస్తాయని నేను ఊహించలే. Very nice. ఒకటేనండి, ఇంకొన్నాయా?
ఇంకా లేవు, రెడీ అవ్వలేదండి, మొన్న కోసాం. మాకు స్పేస్ సరిపోదు కదా, సో తీసేసి వేరే వేసాము.
అవును,
అండ్ ఇంకా కొన్ని
ఇది ఆ పక్కది కూడా తీసుకొని పన్నెండు వందలు చేసేయండి. ఇక్కడ ఒకటి ఉంది.
కొయ్యండి, ఇంకా టేస్ట్ చేయండి.
ఏంటో ఏంటో ఎప్పుడు చూ ఈత పళ్ళ, రేగిపళ్ళు,
తిన కాదండి, తినండి, తినేయచ్చు.
నిమ్మకాయలు, orange orange orange
sweet lemon అంటారు.
స్వీట్ లెమన్ అంటారు, స్వీట్ లైమ్ లాగా, బత్తాయి లాగా.
ఈ తొక్కతో పాటు తినేయాలి,
అలాగే సో తొక్కతో పాటు తినేయాలంట, తినేస్తున్నా. ఇది ఆర్గానిక్. సంజయ్ చెప్పాడు లాస్ట్ టైం ఫామ్లో, ఆర్గానిక్ అయితే కడగక్కర్లేదంట. సో కడగక్కర్లేదు, ఆవిడ కూడా చెప్తున్నారు.
కడగక్కల దుమ్ము ఉంటుంది అంతే. బట్
పుల్లగా ఉంటుందా తీగ ఉంటుందా?
తిని చెప్పండి,
అవునా, ఓకే.
చిన్న తినండి,
చాలా బాగుంది. వైటమిన్ సి,
ఎక్కువ ఉంటాయి, తొక్కతో పాటు తినాలి.
వాళ్ళు గట్టిగా అవుతాడు, వైటమిన్ సి సూపర్.
ఇది ట్రెజర్ హంట్ అండి,
అవునా, చూడండి ట్రెజర్ హంట్ అంట. సో గని మనకి రెడీమేడ్ దొరకవు, వెతుక్కుంటే ఇలాంటివి దొరుకుతాయి. భలే ఉంది, బత్తాయిలా ఉంది కానీ చిన్న లెమన్, చాలా టేస్టీగా ఉంది. సరే,
కనపడినా
నా కళ్ళకైతే రెండు మూడు కనిపిస్తున్నాయి. వాళ్ళు సీజన్ ఎక్స్పీరియన్స్ డైస్ చాలా కనిపిస్తుంది చూడండి. నేను ఉన్నాయి. నైస్. రెడీ అవ్వలేదు. అల్లం మొక్కలు, అక్కడ పసుపు మొక్కలు చూసాం, ఇక్కడ అల్లం మొక్కలు.
అవుతాయి. ఇది ఇంకొక టూ మంత్స్లో అవుతాయి.
టూ మంత్స్ పడుతుందా? ఎలా తెలుస్తుంది మీకు?
అదే సేమ్ థింగ్. ఇదిగో ఎండుతున్నాయి కదా, ఎండగానే మొక్కలు ఎండిపోతాయి, అవి పీక్కోవాలి.
ఎండిపోతే తీస్తారు. బాగా గ్రేట్. అల్లం, పసుపు అన్నీ.
ఇవి
ఇవేంటి వెరైటీగా ఉన్నాయి చెప్పాలి మీరే.
ఈ షేప్ బట్టి దీని పేరు గెస్ చేయొచ్చు. ఇది ఎలా ఉందో చూడండి,
షేప్ బట్టి ఇదే పూలా ఉందండి.
ఒక స్పైస్ షేప్లా ఉంటుంది.
కాలీఫ్లవరా, ఎలక్కాయ, ఇలాచి కదా,
లవంగం, క్లోవ్, క్లో క్లోవ్ బీన్స్ అంటారు వీటిని, బీన్స్, లవంగం బీన్స్.
క్లోజ్ అండి, క్లోవ్. ఇది క్లోవా? ఓ ఇవి బీన్సే. సో లవంగం బీన్స్. లవంగం తింటే ఏమవుతుంది?
ఇది కేరళ, కేరళ సైడ్
పళ్ళు గట్టిగా అవుతాయి. నాకు చా ఎవరో చిన్నప్పుడు చెప్పారు, నాకు టూత్ పెయిన్ వస్తే డెంటిస్ట్ లేకపోతే నోట్లో లవంగం పెట్టేసుకుంటే నొప్పి ఉండదు, Pain relief.
pain relief.
So అదిగోండి లవంగం బీన్స్ అంట. ఓరి బాబోయ్, ఎప్పుడు వినలేదు ఇవన్నీ.
ఇవి కేరళ సైడ్ ఎక్కువ ఉంటాయండి.
అవునా?
సో మనం ఇంట్లో ఇలాగ గ్రో చేయటం జనాలు మొదలెట్టినప్పటి నుంచి సీడ్స్ అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెస్తాం కదా. ఓకే,
సో ఎవ్రీ ఇయర్ మీరు ఎలా చూస్ చేస్తారు ఏ ప్లాంట్ చేయాలి అని?
సీజన్ బట్టండి.
సీజన్ బట్టి అంతే.
సీజన్ ఈ సీజన్లో ఇవి
ఎప్పుడైనా కొత్త వెజిటబుల్స్ ట్రై చేద్దాం అని ట్రై చేస్తుంటారా?
ఇవన్నీ కొత్తవేనండి.
అవునా?
మన గార్డెన్లో చాలా రేర్ వెరైటీస్ ఉంటాయి. ఇవి డబుల్ బీన్స్ అంటాము.
Double beans,
అంటే బయట మన మార్కెట్లో పిక్కలు అని అమ్ముతారు కదా, అవి లోపల గింజలు గింజలు కింద ఉంటాయి.
కరెక్ట్ కరెక్ట్. వావ్. నేను యూట్యూబ్లో అలా స్క్రోల్ చేస్తున్నప్పుడు మన ఫిల్మ్ యాక్ట్రెస్ సీత
సీతా గారు బాగా పెంచుతారు ఆవిడ టెర్రస్ గార్డెన్.
బాగా పెంచుతారు కదా, అవి చూసినప్పుడు నాకు అనిపించింది, ఆహా వెజిటబుల్స్ కూడా వచ్చినప్పుడు చూసేవాడిని, అంటే స్కిప్ చేయకుండా.
ఓకే,
అప్పుడు అంటే ముచ్చర్ల అరుణ్ గారు ఆవిడ అంత పెంచరు, కాకపోతే ఆవిడ ఇంట్లో గార్డెన్లో చెప్తారు, బాగా చెప్తారు.
ఆవిడ బాగా పెంచుతారు, టిప్స్ చెప్తారు. అవును,
చదివండి.
ఓకే, అవి కోద్దాం, టైం సరిపోదు.
యా డ్రమ్ స్టిక్స్ ఒకటి.
ముళ్ళు ఉంటాయి పైన ఉంటాయి చూడండి.
వంకాయలు కూడా ముళ్ళు ఉంటాయా? బాబోయ్, మీరే మీ కత్తిరే వాడలేము.
నిశాంత దిచ్చేమ్మ.
చూసుకోండి, వంకాయ కనిపించింది ఒకటి.
ముళ్ళ వంకాయలు మనకి మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి అంటారండి. ఈ ఇయర్ యాక్చువల్లీ నాది ఫెయిలియర్ అని చెప్పాలి.
అవునా?
ఈ చుట్టుపక్కల డిజీజ్ వస్తున్నాయండి వంకాయ మొక్కలకి.
ఓహో.
చాలా మొక్కలు పెట్టాము.
సో మీరు ఇలా ఆర్గానిక్ ఫుడ్ అయితే నూట యాభై ఏళ్ళు బతికేస్తారండి?
<laughs> వద్దులేండి.
వద్దా? అడుగుతున్నా, అంటే ఇంత డిజీజ్ ఫ్రీ, ఇంత హెల్దీ ఫుడ్ తింటున్నారు కదా, వన్ ఫిఫ్టీ ఇయర్స్ బతికి వచ్చేమో అని. కానీ ఆ ఫీలింగ్ గ్రేట్ అసలు ఆర్గానిక్ ఫుడ్ తింటే. సూపర్.
ఆర్గానిక్ కన్నా ఇప్పుడు మనం ఇవి పెంచుతున్నాం కదా, ఇవి పెరగటానికి మనమే ఇస్తాం ఫుడ్. ఇప్పుడు బేబీ ఫుడ్లా మన పిల్లలకి. సో మనం వాటికి ఏం ఫీడ్ చేస్తున్నామో తెలుసు, ఆబ్వియస్గా మనం ఏం తింటున్నాం కూడా తెలుసు.
అవే మనకి ఇస్తాయి.
బయట నుంచి అనుకోండి ఆడు ఏం పెట్టాడో ఏం వేసాడో.
ఏమి ఇస్తారో తెలియదు, అవి రియలో కాదో కూడా తెలియదు.
బెల్ స్క్వాష్ అంటారండి, బెల్ షేప్లో ఉంది కదా, ఎండిపోయినాయి పాదులు, సీజన్ అయిపోయింది,
బెల్ స్క్వాష్ కోసేస్తున్నా, బెల్ స్క్వాష్ అంట, సూపర్.
అవి రాలిపోయింది.
అది వాడచ్చా?
వద్దులేండి, అది పురుగులు తినేసినట్టున్నాయి. ఇంకా ఉన్నాయి కొయ్యలా. ఇవాళ మొత్తం అంతా హార్వెస్ట్ చేయడానికి టైం సరిపోదు, Two videos going on.
సరిపోదు.
So
so మాట్లాడుతున్నాం అంతా కాబట్టి హార్వెస్ట్ చేయడం కాదు. అదిగోండి ఇంకా ఉన్నాయి rich beans, wing beans, sorry time లేదు, టైం లేదు కాబట్టి వదిలేస్తాను అయితే.
అవన్నీ కొయ్యటానికి టైం లేదండి.
ఇంకా మధ్య మధ్యలో కొన్ని ఫ్రూట్ ట్రీస్ ఉన్నాయండి. సీజన్ అప్పుడు కాస్తాయి, జామ చెట్లు ఉన్నాయి, సీజన్స్కి కాస్తాయి అన్నమాట. అవి బొప్పాయి కూడా ఇప్పుడు లేవు ప్రెసెంట్, ఉన్నా రెడీగా లేవు.
ఉన్నాయి కదా.
ఇంకా చాలా ఉన్నాయండి, ఇప్పుడు కాయలు లేవు. ఇవన్నీ మనకి రేర్ ఫ్రూట్సే ఇవన్నీ. అదిగో చాలా కేరళ అటు సైడ్ నుంచి మనం దొరుకుతాయి, అక్కడ తెచ్చుకుంటాం.
ఓకే, ఫ్యాంటాస్టిక్. యుఎస్లో లిల్లీలు ఒక ప్లాంట్కి ఒకసారి వస్తాయి ఫ్ల పూలు అంతే కదా.
ఇ- ఇదంతే మరి సీజన్, అది స్టాక్ అయినాక ఇంకోటి వస్తుంది.
మే మేము బాగుంటాయనేసి లిల్లీ వేసుకున్నాం. అక్కడ ఇరవై డాలర్లు ఇచ్చి చేస్తే ఒకసారి వచ్చింది. నేను అన్నాను మావాడికి, మరి నెక్స్ట్ టైం కొనకు, ఒకే ఒకసారి పూలు వస్తాయి. ఇదిగోండి ఇది. కానీ యూఎస్లో లిల్లీస్ దీనికి ఒక పది రెట్లు సైజు ఉంటుంది, పెద్దవి, బాగుంటుంది.
హైబ్రిడ్స్ అండి ఇవి, మన దేశవాళీ వాసన ఎక్కువ వస్తాయి.
హైబ్రిడ్. ఆహా, సో బ్యూటిఫుల్ ఉంటుంది కానీ లిల్లీ ఫ్లో ఫ్లోరసెన్స్ అయినప్పుడు. సో ఇవాళ మీకు అన్ని ఫ్రెష్ ఫ్రెష్ వెజ్ వెజ్జీస్ మాట ఇవాళ. సూపర్. అది ఇప్పుడు అర్థమైంది అది ఎందుకు అంటే ఆయన ఒక కానపకాయ కోయడానికి అది కట్ చేస్తే
ఆ, అది లాగితే ఆనపకాయలు అవి రావండి. ఇది కంద, ఇది కంద మొక్క.
కంద,
If you want to show plant
ఇది కందమాలం, కంద కంద
కంద. లాస్ట్ టూ వీక్స్ బిఫోర్ మేము హార్వెస్ట్ చేసాము. చాలా పెద్ద కంద వచ్చినాయి టెర్రస్లోనే, ఇక్కడ కూడానండి. ఇది నార్మల్గా మన బెండ మొక్కల్లా కాకుండా ఇది చెట్టు బెండ అండి, చెట్టులాగా పెద్ద చెట్టు, పెద్ద అవుతుంది.
పెద్ద చెట్టుకి చెట్టు బెండ.
ఇది డిఫరెంట్ వెరైటీ.
ఇది ఇవి ముదిరిపోయాయా? అంతేనా?
కింద ముదిరిపోయి ఉంటాయి, ఇదో లేతగానే ఉన్నాయి కదా.
ఇది ముదిరిపోయింది, చాలా పెద్దది.
ఆ, వదిలేడు సీడ్స్కి ఇంకెవరికైనా ఇవ్వటానికి సీడ్స్ ఉంటాయి కదా.
వదిలేయడమేనా? సో బెండకాయలు అమ్మ మీరే వాడాలి అవి. అందుకు ఫస్ట్ వచ్చిన డౌటే కత్తిరి గురించి, ఇప్పుడు అర్థమైంది ఎందుకు అని.
ఆ, ఇలాంటివి డ్యామేజ్ అవుతాయి మాట లాగితే. ఈ సైడ్ వచ్చినవి కొత్తవి, ఈ స్ట్రైట్ స్టెమ్ వెళ్ళిన పాత ఫ్రూట్స్.
ఓహో, వా,
ఇది ఇది సరిగ్గా పెరగలేదండి ఇది, ఆర్ఎల్స్ చాలా పెద్ద చెట్లు అయినాయి. ఊర్లో మొన్న మా రిలేటివ్స్కి సీడ్స్ ఇస్తే వాళ్ళు చాలా నిజంగా చెట్టు బెండ అంటానికి చెట్టులాగా అయినాయి.
ఇట్లాగా వస్తుంది.
ఒక్క చెట్టు ఉందనుకోండి ఒక కేజీన్నర నుండి రెండు కేజీల వరకు.
చూడండి, ఇన్ని రకాలు ఇంట్లో వండేస్తే చూస్తాము, తినేస్తాము. ఇన్ని రకాలు చూసిన ఫ్రూట్లే కొన్ని గుర్తుపట్టలేకపోయాను. బెండకాయలు, చెట్టు బెండలు, అంటే సో మెనీ వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ చూస్తున్నాం. Very interesting.
ఆ, అవునండి,
దీన్ని స్టార్ ఫ్రూట్ అంటారా? ఇవి మార్కెట్లో చూస్తుంటాం కానీ ఏంటో తెలియవు.
అదే రేర్ అంటే మా చిలుకూరు వెళ్ళినప్పుడు మీకు కనపడతాయి, ఎక్కడైనా కనపడతాయి. బట్ మామూలు నార్మల్ మార్కెట్స్ కాదండి, ఫ్రూటే.
ఇది వెజ్, ఇది ఫ్రూటా? వెజిటబుల్ కాదు. ఎలా జస్ట్ ఫ్రూట్లో తినడమే,
ఉప్పు కారం వేసుకుని తింటాము మేము.
ఉప్పు కారం వేసుకుంది.
ఆ, దీంతో రెసిపీస్ కూడా చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు.
చూడండి, Star fruit interesting. ఎందుకంటే మీ కళ్ళుకి ఎక్కువ కనిపిస్తున్నాయి నాకన్నా. అలవాట
మాకు ఎక్స్పీరియన్స్ కదా.
ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, నాకు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ వన్ అవర్ ఎక్స్పీరియన్స్కి వచ్చేసింది. రెజ్యూమ్లో పెట్టుకుంటా వన్ అవర్ ఎక్స్పీరియన్స్ అని. ఎవరైనా జాబ్ ఇస్తారంటే చూడండి గార్డెనర్గా నాకు.
పైన ఉన్నాయి.
ఇది ఉప్పు కారం వేసుకుని తింటారా?
పచ్చడి చేసుకోవచ్చు, రోడ్ పచ్చడి చేస్తాను, పప్పులో వేసుకోవచ్చు, చట్నీస్, మురబ్బా.
సో మీ హస్బెండ్ లక్కీ మాట, ఇన్ని రకాలు వండుతున్నారు. పెంచడం మాట అర్థమైందా? అదేదో పియర్ ప్రెషర్లో వేరే వాళ్ళు చేసేటట్టు చేస్తే రావు, మనం ప్రేమతో చేయాలి.
అంటే కొంచెం టైం ఇవ్వాలి.
అదే అదే బాగా వచ్చాయి.
ఇంకా ఉన్నాయి, ఈ కొయ్యండి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఇదా
చిన్నది
ఇదా ఇది ఓకేనా?
పైన ఉన్నట్టున్నాయి.
ఆ పైన
ఆ చిన్నది
ఇదా
that one. ఇది కూడా ఇది చిన్నదండి, ఇది ముదిరిపోయినాయి.
ఇవా చిన్న వచ్చేస్తున్నాయి, ముదిరిపోతాయి ఈజీగా.
అది ఇంకొంచెం పెరుగుతాయి, బట్ నెక్స్ట్ వీక్ ముదిరిపోతాయి. అంటే సూపర్గా ఉండదు వెరైటీ, న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి కదా.
టేస్ట్. ఓహో, సో కాకరకాయలాగా చేదుగున్న న్యూట్రిషన్ వాల్యూ.
కాకరకాయ టేస్టీ ఉంటుంది.
కంపారిజన్ కదా, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
యా,
బిట్టర్ గోల్డ్ కానీ పక్కింట్లో ఎదురింట్లో ఉంటే అదృష్టం అది. ఆవిడ కష్టపడతారు, మనకి వెజ్ వస్తాయి. అసలు వైజాగ్ అలా స్ప్రెడ్ అయిపోయింది. లోపల లోపల వెళ్తే ఇక్కడ పదిహేను రూపాయల. నేను గుళ్ళో చదువుకున్న రోజులు ఐదు రూపాయలు ఉండేదేమో
అప్పుడు తెలియదు కదా మనకి, మనకి రియలైజేషన్ ఉన్నప్పటికీ పెరిగిపోతుంది.
అప్పుడు, ఫ్రీ ఏమో. కరెక్ట్, నేను అదే అనుకున్నాను. మరి డబ్బులు ఉన్నప్పుడు కూడా కొనలే, ఎప్పుడు కొందామంటే బియాండ్ రీచ్.
నాకు ఇప్పుడు వెజిటేబుల్స్ గ్రో చేస్తున్నాం కదండి, పల్సెస్ అండ్ రైస్ కూడా.
రైస్ కూడా పెంచుద్దామనా
మనం మొత్తం ఏం తింటామో అన్నీ మనమే గ్రో చేసుకోవాలని.
అన్ని. ఈ చిన్నవి ఏమున్నాయి పూలు చామంతులా?
బొగ్గడు బంతి అంటాం. ఇదిగోండి ఇప్పుడు you need this.
ఆ సీత గారు మన వెటర్న్ యాక్టర్స్, ఆవిడ ఆవిడ సినిమా ఏదైనా ఉందా సీత గారిది? నాకేం గుర్తురాట్లే. మొగుడు ఏదో ఉంటుంది, పార్థివ్
పాత మూవీస్ ఉన్నాయి, డబ్
బస్ ఎవడు మొరటోడైనా మొగుడు ఏదో సినిమా నాకు గుర్తురాట్లేదు. పార్థిప్ అని ఒక ఆయన ఉంటాడు, ఆయన రియల్ లైఫ్లో హస్బెండ్ ఆ సీత. మళ్ళీ కనిపిస్తుందా మీకు?
కాయలు ఉన్నాయి అటు. అదిగో అదిగో, ఇది కూడా ప పసుపు ప్యాచ్ అండి.
మీరు పావులు అన్నారు, మీరు పావులు అన్నారు కదా, నాకు భయం పట్టుకుంది అంతే.
లేదు లేదు, అది లెమన్.
అమ్మా గుచ్చుకున్నాయి. ఆహా లెమన్ అదే
అదిగోండి అక్కడ.
ఎక్కడ లెమన్ చెప్పాను కదా, నిజంగానే కొళ్ళం కదా వీడియోలో కాదు.
అదేంటి అంత అంత డిస్టింక్ట్గా నాకు కనబడలేదు.
మీరు తెలియదు కదా. ఓకే, ఈ మన చిక్కుడుకాయలు ఫ్రైలు అవి వండుకుంటాం కదా, సేమ్ ఇటు అటు అటు ఉన్నాయి.
ఇవి కూడా వెజీస్ అండి. ఇవి కూడా మెయిన్ ములంకాళ్ళ కోసం వెయిటింగ్. ఇదే కదా మొరింగా,
ఈ ఈ వెనకాల ఇంకో చెట్టు ఉందండి.
ఇది మొరింగానా?
అవునండి,
సో స్టార్టింగ్ నేను ఎంటర్ అయిన వెంటనే నా ప్లేస్లో ఏముంటుందబ్బా అనుకున్నా. చూసారా, మన కళ్ళకి చూడగానే ఏదో ఒకే పది చెట్లు ఉన్నాయి అనిపించింది. అలా వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
టేబుల్ సరిపోదండి. మేమే ఒక్కొక్కసారి వాళ్ళు ఏం లేవని చెప్తాను, అట్ the end table కింద కింద
అవునా, మొత్తం ఫిల్ అయిపోతుంది. అదే మీరు వీక్ వీక్కి తీసినా కూడా ఇన్ని వస్తున్నాయంటే అసలు అమేజింగ్.
వీక్ వీక్ వీక్కి తీయాలండి, లేకపోతే వేస్ట్ అయిపోతుంది, ముదిరిపోతుంది.
ఇవి కూడా అవైనా వింగ్ బీన్సేనా?
ఈ ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అండి.
డ్రాగన్ ఫ్రూట్
అండ్ ఇవి అల్లం, ఇవంతా అల్లం ప్యాచ్.
అలా రెడీ అవ్వలేదు.
రెడీ అవ్వలేదు, టైం ఉంది.
సో మన మైండ్ సరిగ్గా పెడితే
కాకరకాయలు అవన్నీ ఉంటాయండి ఎతికితే ఎవరో ఒక
ఎక్కడైనా ఏదైనా చేయొచ్చు అని అర్థం అన్నమాట. చూసారా, ముద్రిపోయినట్టున్నాయి కదా అవి.
ముద్రలేదండి, కలర్ తేడా వచ్చింది, అది something is wrong. Season wise ఒక్కొక్కసారి. చామంతులండి ఇక్కడ టెర్రస్ మీద అయితే ఎక్కువ కొయ్యట్లేదు, బట్ ఎక్కువ ఫ్రీక్వెంట్గా కోస్తే మనం ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది కదా. ఇక్కడ ఎలాగా మనం ఉండం కాబట్టి దేవుడి కన్నా పనికొస్తాయి కదా, సో కోసేద్దాం. ఇవి ఫస్ట్ టైం వేసిన కట్టింగ్సే. యాక్చువల్లీ మనం ఇంట్లో బేజల్లో పెట్టుకుంటానికి బాగుంటాయి ఫ్రెష్ ఫ్లవర్స్. ఓకే, కొన్ని ఇవి కూడా కోస్తున్నాను, మళ్ళీ చిగుర్లు వస్తాయి.
సో ఇవాళ లాస్ట్ ప్రొడ్యూస్ ఏంటంటే అరటి పువ్వు. ఆ అరటి పువ్వులని మా అమ్మ ఎన్ని రకాలు చేసేదో. అరటి కూర, ఆ లోపల ఏవో ఉంటాయి కదా చిన్నవి, అది పోలీస్ అంటారంట, దొంగ పోలీసు.
అవునండి, చాలా మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. సో దొరికినప్పుడు ఇవన్నీ దా తినాలి.
సో అరటి పువ్వు
అండ్ అరటి డొప్పలో కూడా మనం హోల్డ్ చేసుకుని దవ్వా తింటాము.
చదవండి, అరటి పువ్వు, అరటి దవ్వ అంటారు.
తర్వాత అప్పుడు అది కన్నం పెడితే నీరు ఊరుతుంది.
అబ్బో,
సో అది కిడ్నీస్ హెల్త్కి, తర్వాత స్టోన్స్.
మా అమ్మ ఏం చెప్పిందంటే కిడ్నీ స్టోన్స్ కరుగుతాయి అరటి దవ్వ తింటే అని.
అవునండి, దవ్వ తింటాము, బట్ చిన్న కన్నం పెట్టి వదిలాం అనుకోండి, నీరు చెట్టు కట్ చేసినాక కింద కొంచెం ట్రంక్ వదిలేంత వరకు లోపల చిన్న గొయ్యిలాగా పెట్టుకుంటే వాటర్ ఊరుతుంది, అది మంచి.
ఇక్కడ చెట్టుకి ఆ నీళ్ళు తాగుతారు. ఓహో,
ఇవాళ
సో అరటి పువ్వు లాస్ట్ అనుకున్నాం, అరటి గెలతోని, అది కూడా రెడ్ అరటి గెల. సో మాది గారు
దేవుడు ఇవాళ బయటికి వెళ్ళాడు. సో
స్టూల్ కావాలా దానికి?
కొట్టచ్చు లాగు లక్ష్మి,
కొట్టలేరని మీరు అనకూడదండి.
వద్దు ఉండండి,
వచ్చేసింది ఎర్ర అరటి పళ్ళ గెలతోని ఇవాళ వీడియో అయితే ఎండ్ చేసేద్దాం. హార్వెస్ట్ ఇంకా మొత్తం ఎన్ని వచ్చే చూద్దాం.
జాగ్రత్త లక్ష్మి. ఇది ఫస్ట్ హార్వెస్ట్ అండి.
నీ పేరు లక్ష్మి అమ్మా? ఏ ఊరు మీది?
తంగడి బిల్లు సార్.
పంగుడు బిల్లి. ఓకే, ఇవి తినేవచ్చా కాయలా?
ఆయిల్ సార్ పండు
పండుతుందండి, కోసినాక పండుతుంది.
పండు వదిలేస్తారా?
వదిలేస్తాను.
వదిలేస్తే ఎర్ర అరటి పళ్ళు.
అవును.
Very nice.
So అరటిగెల కోసేసామండి. మొన్న వారమే అయినాయి అనుకున్నాము రెడీ, భయం వేసి ఆపాము. But I think it is ready. చాలా నాళ్ళు అయింది కదా, ఆల్మోస్ట్ టూ మంత్స్ పైన అయిపోయింది గెలొచ్చి. ఓకే, సో ఎక్సైటెడ్ టేస్ట్ నేను తినను కానీ పెట్టడానికి చాలా ఫ్రూట్స్ కొన్ని రకాలు ఎల్లో.
ఎందుకు తినరు? ఓహో, అదే సన్ భలే ఉంది కదా.
ఉసిరికాయలు ఇంకా కొంచెం పెద్దవి అవుతాయి, ఉట్నే తినటానికి కోసుకుందాం. రాళ్ళని ఈ ఉప్పు కారాలు వేసుకుని
సో ఫార్టీ మినిట్స్లో మాధవి గారు చెప్పారు కొన్ని వెజిటబుల్స్ వచ్చాయని. ఆ కొన్ని వెజిటబుల్స్ ఇవన్నీ ఇక్కడ ఎవ్రీ వీక్ తీసినా కూడా అన్ని వెజిటబుల్స్ వస్తున్నాయి. So all glory to gardening and organic farming. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి.
మా మిరపకాయలు, ట్రీ బెండ, క్లోవ్ బీన్స్, రైస్ బీన్స్, అవి క్లోవ్ బీన్సే, కాకరకాయలు, వింగ్ బీన్స్, ఈ Squash, bell squash, బెల్ అది మీరు అది అబ్రాడ్లో స్క్వాష్ అంటారు కదా, అది బెల్ షేప్లో ఉంది కాబట్టి అది అది తీసేద్దాం.
బాబాయ్ టెస్ట్ ఇప్పుడు botany test. pumpkin అన్నారు మీరు మా భాషలో ఫ్యామిలీ పంప్కిన్ ఫ్యామిలీ. కింద.
బ్లూపర్స్ వచ్చినాయా? సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ కూడా వచ్చినాయి, బట్ ఎవ్రీ వీక్ కన్నా కొంచెం తగ్గినాయి, సీజన్ ఎండింగ్ కాబట్టి. సో ఇవాళ ఏమేమి కోసామో రవి గారు చెప్తారు.
సో నాకు టెస్ట్ అంటే ఈ ఆర్గానిక్ ఫుడ్ అంతా నాకు చూపించినందుకు టెస్ట్ పెట్టారు. ట్రై చేద్దాం, పాస్ అవుతాం లేదో. ఇవి ములక్కాళ్ళు, ఇవి బచ్చలి. బచ్చలో రెండు రకాలు, అది తీగ బచ్చలి. తర్వాత ఇది స్టార్ ఫ్రూట్, ఎయిర్ పొటాటోస్, ఇది వింగ్ బీన్స్ నార్త్ ఈస్ట్ నుంచి, బెండకాయలు, బెండకాయలు చెట్టు బెండకాయలు, ఇవి సీమ మిరపకాయలు, తర్వాత రెగ్యులర్ మిరపకాయలు, తర్వాత కాకరకాయ వంకాయలు, తర్వాత అరటిగల రెడ్ది, చామంతి పువ్వులు వాజులో పెట్టుకోవడానికి, ఇక్కడ కాకరకాయ, చెరుకు గడ, తర్వాత మళ్ళీ రెగ్యులర్ మిరపకాయలు, దొండకాయలు, తర్వాత ఇవి క్లోవ్ బీన్స్, అంటే లవంగలా ఉన్నాయి కదా క్లోవ్ బీన్స్ అని చెప్పానా. అది స్క్వాష్ అంటారు అమెరికాలో, ఇది పంప్కిన్ ఫ్యామిలీ, గుమ్మడికాయ అని చెప్పానండి. పాస్ అయిపోయినా?
ఏది
ఇవేంటివి? ఇవి స్వీట్ లెమన్, సో మొత్తానికి అప్పుడు బాటనీలో ఎక్కువ మార్కులు రాలే కానీ ఇప్పుడైతే హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చేసాయి, అన్ని పాస్ అయిపోయింది.
సో ఇది వాళ్ళ వీడియో, మీరు ఎంజాయ్ చేస్తుంటారని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. And ఇవాళ వీడియో ఎలా ఉందో, ఆ, ఈయనతో చేయటం ఎలా ఉందో కూడా let me know.
So బాగాలేకపోతే బాగాలేదని మాత్రం చెప్పొద్దు, బాగుందని చెప్పండి. ఓకేనా?
మా వాళ్ళు ఫేర్ అండ్ ఫ్రాంక్గా చెప్పేస్తారు.
ఫెయిర్ అండ్ ఫ్రాంక్. ఓకే.
లోకా సమస్త సుఖినో భవంతు.